Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు chinta chiguru mutton చేసుకుందాము. ఫ్రెండ్స్, chinta chiguru సీజన్ కదా, మనకి ఇటువంటి సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ అన్నీ సీజన్ ఉన్నప్పుడే దొరుకుతాయి, మళ్ళీ దొరకవు. సో సీజన్లోనే మనం ఇవన్నీ టేస్ట్ చేసి అనుభవించాలన్నమాట. chinta chiguru చాలా ఫేమస్, చాలా హెల్దీ కూడా మనకి. చింత చిగురులో విటమిన్ సి ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి ఎప్పుడు ఇది సీ ఇది ఎప్పుడంటే అప్పుడు దొరకది. సో ఓన్లీ సీజనల్ వైజ్ కాబట్టి ఆకుకూర ఇది కంపల్సరీ మనము ఇది ట్రై చేయాలి. ఈ రెసిపీ చాలా ఫేమస్ తెలంగాణ స్పెషల్ రెసిపీ chinta chiguru mutton, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేసి. ఇప్పుడైతే మంచిగా కడుక్కోవాలి ఫ్రెండ్స్ చింత చిగురుని. ఉష్కుంటుంది, నారలు ఉంటాయి, ఉష్కుంటుంది. సో మంచిగా క్లీన్ చేసుకొని ఇట్లా ఉప్పు నీళ్ళ లేచి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే ఉష్కంతా కిందికి వచ్చేసి ఫ్రెష్గా మనం పైనకి వచ్చిందంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా కుక్కర్ హీట్ చేసుకొని కుక్కర్లో చేసుకుంటున్నాము chinta chiguru mutton curry. Mutton కూడా మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి ఉప్పు నీళ్ళల్లో. హాఫ్ కేజీ మటను ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక రెండు ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మటన్ కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ యాడ్ చేసుకోవాలి. మటన్ కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద మటన్ని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ ఎందుకంటే మటన్ హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే అందులో నుండి వాటర్ అన్నీ వచ్చేస్తాయి. ఆ వాటర్ అన్నీ కొంచెం ఇంకిపోయే వరకు మనం హై ఫ్లేమ్ మీదనే మటన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ ఒక రెండు టమాటోస్, మనకు chinta chiguru పుల్లగానే ఉంటుంది, సో ఎక్కువ టమాటోస్ వేయ వేయొద్దు. టమాటోస్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయొద్దు, ఎందుకంటే chinta chiguru పుల్లగా ఉంటుంది కదా. సో రెండు టమాటోలు సరిపోతాయి. అది కూడా హై ఫ్లేమ్ మీదనే ఒక్క వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. అప్పుడు టమాటోస్ కూడా కొంచెం సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ అంత కారం యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. సరిపోయినంత సాల్ట్, కారం రెండు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్, రెండు గ్లాసులు వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. వేడి నీళ్ళు యాడ్ చేస్తే మనకు నీసు వాసన ఉండదు, తొందరగా కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక నాలుగు నుండి ఐదు విజిల్లు పెట్టుకొని మటన్ని మంచిగా కుక్ చేసేసుకోండి. మటన్ మంచిగా కుక్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మటన్ కుక్ అవ్వకపోతే మళ్ళీ ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. ఆవిరంతా పోయిన తర్వాత మటన్ కుక్కర్కి విజిల్ తీస్తే మటన్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది పీసెస్. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కడిగి పెట్టుకున్న చింత చిగురు. మంచిగా చింత చిగురుని ఇట్లా కడిగి నలిచేయాలి. నలచడం అంటే ఆకులాకులు ఉంటుంది కదా, చేయితోని ఇట్లా స్మాష్ చేసేస్తే అది తొందరగా స్మాష్ అయిపోతుంది. అది యాడ్ చేసుకొని ఒక్క విజిల్ పెట్టుకోండి. ఒకవేళ మీ కుక్కర్ విజిల్ వద్దనుకుంటే చింత చిగురు తొందరగానే కుక్ అయిపోతుంది. ఒక్క five minutes medium to low flame మీద కుక్ చేసేసుకోండి. మనకి యమ్మీ యమ్మీ చింత చిగురు మటన్ రెడీ అయిపోయింది. వైట్ రైస్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.